ప్రపంచంలోనే అధునాతన ఆయుధ సంపత్తి ఉన్న ఇజ్రాయెల్తో hezbollah ఢీకొట్టేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు ఉన్న ఘర్షణ వాతావరణం ఇప్పుడు యుద్ధానికి తెరతీస్తుంది. ఇజ్రాయెల్ లెబనాన్లోని hezbollah సైనిక స్థావరాలపై దాడులు చేయగా hezbollah ఇజ్రాయెల్ పైకి వందల కొద్ది రాకెట్లను ప్రయోగించింది. దాదాపు మూడు వందలకు పైగా కత్యూషా రాకెట్లను ఇజ్రాయెల్ పైకి ప్రయోగించింది. ఈ రాకెట్లు hezbollah దగ్గర దాదాపు ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఉండడంతో ఇజ్రాయెల్ కు తలనొప్పిగా మారింది. దీంతో ఇప్పుడు ఈ కత్యూషా రాకెట్ల గురించి తీవ్రంగా చర్చ జరుగుతుంది.
Israel Hezbollah మధ్య కొన్నాళ్లుగా జరుగుతున్న ఘర్షణలు ఇప్పుడు తారస్థాయికి చేరుకున్నాయి. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ గాజా మధ్య కురిసిన రాకెట్ల వర్షం ఇప్పుడు లెబనాన్ వైపు మళ్లింది. ఆదివారం ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య భీకర దాడి జరిగింది. Hezbollah తమపై దాడి చేస్తుందన్న ముందస్తు సమాచారంతో ఇజ్రాయెల్ లెబనాన్పై వైమానిక దాడి చేసింది. దీనికి ప్రతిగా Hezbollah ఇజ్రాయెల్పై దాడి చేసింది. వందల కొద్దీ రాకెట్లు, డ్రోన్లతో దాడి చేసింది. అయితే ఈ దాడిలో Hezbollah మూడు వందల ఇరవై కత్యూషా రాకెట్లను ప్రయోగించడం ఇప్పుడు సంచలనంగా మారింది. అంతేకాక మరో ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు కత్యూషా రాకెట్లను ప్రయోగించేందుకు సిద్ధం చేసింది. అయితే ఇజ్రాయెల్ ఫైటర్ జెట్లు ఎదురుదాడి చేసి వేలాది లాంచర్లను ధ్వంసం చేశాయి. కానీ ఇప్పుడు Hezbollah దగ్గర దాదాపు ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు కత్యూషా రాకెట్లు ఉండడంతో ఇజ్రాయెల్ ఆందోళనకు గురవుతోంది. సోవియట్లోని ఓ యుద్ధపాట నుంచి తీసుకున్న కత్యూషా అనే పదాన్ని ఈ రాకెట్లకు పెట్టారు. సోవియట్ ఇంజనీర్లు శతఘ్నులను అభివృద్ధి చేస్తున్న సమయంలో దీనిని రూపొందించారు. ఈ రాకెట్లు భారీ వార్హెడ్ను సుదూర లక్ష్యాలపైకి తీసుకువెళ్లగలవు. వీటి తొలి లాంచర్లను బిఎం థర్టీన్గా వ్యవహరించేవారు. జార్జ్ లాంగ్మక్, బోరిస్ పెట్రో పావలోస్కీ, ఆండ్రీ కోస్టికోవ్లు వీటిని తయారు చేశారు. ఎం అంటే రష్యా భాషలో మినీ, థర్టీన్ అంటే వన్ థర్టీ టూ ఎంఎం క్యాలిబర్ రౌండ్కు సంకేతం. ఈ కత్యూషా రాకెట్లు ఘన ఇంధనంతో ప్రయాణిస్తాయి. అంతేకాక ఇవి పూర్తిగా అన్గైడెడ్ రాకెట్లు. వీటిని వివిధ ప్లాట్ఫామ్లపై నుంచి ప్రయోగించవచ్చు. అమెరికా రెండో ప్రపంచ యుద్ధంలో లెండ్ అండ్ లీజ్ విధానంలో సమకూర్చిన స్టడ్ బేకర్ యుఎస్ సిక్స్ ట్రక్కులపై నుంచి అత్యధికంగా వాడేవారు. ఏకకాలంలో వందల సంఖ్యలో వీటిని ప్రయోగించే అవకాశం ఉండడంతో శత్రు స్థావరాలను చిన్నాభిన్నం చేయవచ్చు. నైన్టీన్ ఫార్టీ వన్లో సోవియట్ పైకి జర్మనీ దళాలు దండెత్తిన వేళ వీటిని బెలారస్ వద్ద యుద్ధంలో వాడారు. స్వల్పకాలంలో పెద్ద సంఖ్యలో ప్రయోగించే అవకాశం ఉండడంతో యుద్ధంలో సోవియట్ శక్తికి చిహ్నంగా నిలిచింది. ఆ తర్వాత వీటిల్లో బిఎం ట్వంటీ వన్ రకాన్ని అభివృద్ధి చేశారు. చౌకగా, సరళంగా, ప్రభావవంతంగా వినియోగించేలా వీటిని మరింత మెరుగ్గా తీర్చిదిద్దారు. ప్రత్యర్థులను భయభ్రాంతులకు గురిచేయడానికి శాచురేషన్ బంబార్డ్మెంట్ వ్యూహాల్లో భాగంగా వీటిని వినియోగించడం మొదలుపెట్టారు.
ఈ రాకెట్ల నుంచి వచ్చే పేలుళ్లే కాదు, చప్పుళ్లు కూడా ప్రత్యర్థులను తీవ్రస్థాయిలో భయాందోళనలకు గురిచేస్తాయని వీటికి పేరుంది. ఇజ్రాయిల్లోని జనావాసాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడానికి hezbollah వీటిని వినియోగిస్తోంది. hezbollah వాడే రాకెట్ల రేంజ్ ఇరవై నుంచి నలభై కిలోమీటర్ల మధ్యలో ఉంది. కొన్ని వేరియంట్లు మాత్రం ఎనభై కిలోమీటర్లు ప్రయాణించగలవు. వీటిల్లో కొన్ని అన్గైడెడ్ రాకెట్లోని భారీ పేలుడు పదార్థాలు ప్రత్యర్థులకు తీవ్ర నష్టం చేస్తోంది. వీటిని కొన్ని రకాల రహస్య లాంచర్లపై ఉంచి గుర్తు తెలియని ప్రదేశాల నుంచి hezbollah ప్రయోగిస్తోంది. ఇక ఇజ్రాయెల్ దగ్గర కూడా అధునాతన ఆయుధ సంపద ఉంది. కానీ hezbollah మాత్రం సై అంటే సై అంటోంది. ఇరాన్, hezbollah పెద్ద సంఖ్యలో అస్త్రశస్త్రాలను పోగేసుకుని ఒక చిన్నపాటి సైనిక శక్తిని తలపిస్తోంది. తమ వద్ద భారీ ఆయుధాగారం ఉందని, ఇజ్రాయెల్తో పది నెలలుగా సాగుతున్న ఘర్షణల్లో తాము వాడింది స్వల్పమేనని hezbollah చెబుతోంది. అమెరికా గూఢచర్య సంస్థ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అంచనా ప్రకారం hezbollah దగ్గర ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పైగా క్షిపణులు, రాకెట్లు ఉన్నాయి. ఇజ్రాయెల్లోని ఏ ప్రాంతాన్నైనా తాకగల రాకెట్లు తమ వద్ద ఉన్నాయని hezbollah చెబుతోంది. వీటిలో చాలా వరకు అన్గైడెడ్ రకానికి చెందినవే ఉన్నాయి. వీటికి తోడు అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదించగల క్షిపణులు, డ్రోన్లు, ట్యాంకు, విమాన, నౌకా విధ్వంసక క్షిపణులను hezbollah సమకూర్చుకుంది. ఇక వైమానిక దాడులను తిప్పికొట్టేలా hezbollah క్షిపణుల్ని ప్రయోగిస్తోంది. ఇక తమ వద్ద లక్ష మంది ఫైటర్లు ఉన్నట్లు hezbollah నాయకుడు సయ్యద్ హసన్ నస్రల్లా తెలిపాడు. అయితే ఈ ముఠా వద్ద నలభై ఐదు వేల మంది మిలిటెంట్లు ఉన్నట్లు సీఐఏ చెబుతోంది.